అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం అక్టోబర్ నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసం కొంత ప్రతికూలత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా అనుకూలమైనవి కొన్ని విషయాలు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైనా సరే రాక్షస శక్తి ఎక్కువ పనిచేస్తుందని చెప్పి రాక్షస బలం ఎక్కువ పనిచేస్తుంది అంటుంటాం కదా. అలాగే ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసంలో చతుర్థ స్థానంలో రాహు ఒక ఎనర్జీస్, అష్టమ స్థానంలో కుజుడు ఒక ఎనర్జీస్ వల్ల బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అందువల్ల ఏంటంటే సాధించడం, ఏదైనా సరే సాధించాలనే తత్వం కలగడం. అంటే మామూలుగా ధనుసు రాశి వాళ్ళకి ఏంటంటే ప్రయత్నం చేద్దాం, వస్తే చేద్దాం, లేకపోతే లేదా అని సాఫ్ట్గా వెళ్తారు. కానీ ఈ మాసం వీళ్ళు కొంచెం అగ్రెసివ్గా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా అది ఎలాగైనా సాధించాలి, అది మాయ చేసినా సాధించుకోవాలి అనే తత్వం వచ్చేస్తుంది. ఆ ఆ తత్వం కొంచెం ధనుసు రాశి కనిపిస్తుంది. జనం ధనుసు రాశి వాళ్ళకి ఏంటంటే ఏదైనా నిజాయితీగా చేద్దాం, ధర్మంగా వెళదాం, అయితే అవుతుంది, లేదు ఎదుటి వాళ్ళు బాధపడడం ఎందుకు, మన పని మనం చేసుకుంటూ వెళ్తే అదే భగవంతుడు ఇస్తాడు అనే లక్షణం ఎక్కువగా ధనస్సు వాళ్ళకి. కాకపోతే ఈ మాసంలో ధనస్సు వాళ్ళకి ఏంటంటే అది ఎలాగైనా సాధించుకుని తీరాలి, అది అది ఏ ఎట్టగలకు అవ్వాలి అని చెప్పేసి అని స్త్రీలకి ఎక్కువగా లాభంగా ఉంది. స్త్రీలు అనుకునేవన్నీ ధనుసు రాశిలో స్త్రీలు ఏదైతే వ్యాపారాలు చేస్తారో ఆకర్షణీయమైన వ్యాపారాలకి, తర్వాత జ్యువెలరీ బిజినెస్ కానీ, శారీస్ బిజినెస్ కానీ, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్ బిజినెస్ మొత్తాన్ని ఏవైతే బిజినెస్లు చేస్తారో కాంట్రాక్ట్ సంబంధించిన బిజినెస్లు కానీ అమ్మాయిల చక్కగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. గృహిణికి బాగా బలంగా ఉంది ధనుసు రాశి వాళ్ళకి. అంటే వీళ్ళకి కావాల్సిన ఎప్పటి నుంచో కొందాం అనుకున్న గోల్డ్ కొనుక్కోవడం కానీ, ఎప్పటి నుంచో ఇల్లు కొనుక్కోవాలంటే ఇల్లు కొనుక్కోవాలి కానీ, ఇవన్నీ కూడా ఈ ధనుసు రాశి వాళ్ళు ఆడవాళ్ళు అనుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతారు ఈ మాసంలో. వాళ్ళకి అనుకూలంగా ఎక్కువగా ఉంది.
హౌస్ వైఫ్స్కి మంచి శుభవార్త,
హౌస్ వైఫ్లకి చాలా శుభవార్త. హౌస్ వైఫ్ కదా అసలు మొత్తం ఆడవాళ్ళందరికీ కాస్త శుభవార్త.
ఆడవాళ్ళకి.
అంటే ఈ మాసంలో ఆడవాళ్ళు ఏదనుకుంటే అది సాధించుకుని వెళ్తారు. అదేంటంటే వాళ్ళకి తోడేంటే అమ్మవారికి కూడా శక్తి వస్తుంది. ఇప్పుడు నా శరత్ నవరాత్రులు ప్రారంభం అవుతాయి కదా అక్టోబర్లో. సో ఈ నవరాత్రి పూజ కూడా చేస్తారు, కనీసం అమ్మవారు ఖచ్చితంగా అడుగుతారు, అవి తీరి తీరిపోతుంటాయి. అది ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసంలో ఎక్కువగా. సో మగవారికి వచ్చినప్పటికి ఏమైందంటే కోర్టుకు సంబంధించిన విషయాల్లో వాటిల్లో కాస్త బాగుంది. గవర్నమెంట్ సెక్టర్స్ లో పనిచేసే వాళ్ళకి కూడా బాగుంది. గవర్నమెంట్ సంబంధించిన కాంట్రాక్ట్స్ పనుల వాళ్ళు కూడా అనుకూలంగా ఉంది. కాకపోతే క్యాటరింగ్ సంబంధించిన బిజినెస్లు చేసేవాళ్ళు కానీ, తర్వాత క్లాత్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళకి కాస్త ప్రతికూలంగా ఉంది. ఎంత ప్రతికూలంగా ఉందంటే బాగుంది అనిపించి మాయలో పడి ఇబ్బంది పెట్టే అవకాశం ఎంత ఉంది. చతుర్థ స్థానంలో రాహు అంటే ఏంటి, ఎప్పుడు కూడా మనకి ఇంట్లో వాళ్ళే తెలియని అంతర్గత శత్రువులే, వాళ్ళని నమ్మి మోసపోతాం. అంటే మన వాళ్ళే కదా, ఇప్పుడు అర్జెంటుగా ఒక నాలుగు లక్షలు ట్రాన్స్ఫర్ చేయడానికి రేపు పొద్దున్న ట్రాన్స్ఫర్ చేస్తాను అన్న వాళ్ళు జనరల్గా చేసేస్తారు. ఈ మాసంలో చేస్తే వాళ్ళు చేయలేకపోతారు. వాళ్ళు కరెక్టే, తీసుకున్న వాళ్ళు కరెక్టే, ఇచ్చేవాళ్ళు కరెక్టే, కానీ వాళ్ళకి ఆ సిచ్యువేషన్ రాదు, ఇవ్వలేకపోతారు వీళ్ళకి. అలాంటి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఎప్పుడైతే కుజుడు ఇరవై తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై తారీఖు నుంచి కర్కాటకంలో మారుతారో అప్పటి నుంచి ఇంకొంచెం ఇంకా చెప్పాలంటే కాస్త ఇంట్లో ఇంకొంచెం అంతర్గతంగా ఆ పెట్టుబడి పెట్టమనో లేకపోతే ఒత్తిడి చేయడమో, బిజినెస్ చేద్దామనో అది లాస్కి వెళ్ళడమో జరుగుతుంది. ఈ మాసం ధనుసు రాశి వాళ్ళంటే ఎవరికి డబ్బులు ఇవ్వకుండా ఉండడం మంచి ఫలితాలు. ఎవరి డబ్బులు తీసుకోకుండా ఉండడం మంచి ఫలితాలు. డబ్బులు తీసుకుంటే అప్పు తీర్చలేరు, అది ఎప్పటికీ తీరకుండా అది కడుతూనే ఉంటుంది. అంటే చక్ర వడ్డీలు వడ్డీలు చక్ర వడ్డీలు అన్నట్టు ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళు ఈ మాసంలో అప్పు చేయకుండా ఉండడం ఉత్తమమైన మార్గం వీళ్ళకి. మిగతా అన్ని విషయాలు మిగతా అందరికీ బాగుంది, అందరికీ సాఫీగా సానుకూలంగా బాగున్నాయి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? బాగానే
ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి శని భగవానుడు చతుర్థ స్థానంలో రాహువు, అష్టమ స్థానంలో కుజుడు, తర్వాత ఆయన కర్కాటకంలో మారినప్పుడు నీచబడినప్పుడు దానికి సంబంధించిన ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు వస్తాయి. తర్వాత ఎప్పుడైతే కన్యా రాశిలో ఉన్న రవి బుధులు తులలో మారుతారో, సో తుల నుంచి వీళ్ళకి తర్వాత వృశ్చికంలో శుక్రుడు వస్తాడో అది ఖచ్చితంగా వీళ్ళకి ఖచ్చితంగా ఇబ్బందులు ఉన్నాయి. అనారోగ్య సమస్య అనేది లేదు, కానీ కాస్తంత నలతగా ఉండడం, అనీజీగా ఉండడం, బద్ధకంగా ఉండడం, అలసిపోయినట్టు అనిపి స్టెయిన్ అయిపోయా అని అనిపించుకోవడం, కాస్త కోపం ఆవేశం పెరగడం, గట్టిగా మాట్లాడడం, అసహనంగా ప్రవర్తించడం, ఇవన్నీ జరుగుతాయి.
త్వరగా అలసిపోవడం,
ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి.
అనుకోని ప్రయాణాలు ఏమన్నా సూచిస్తున్నాయి మేడం ఈ మాసంలో ధనుసు రాశి వారికి?
అనుకునే ప్రయాణాలు లేవు, అనుకునే ప్రయాణాలు చేస్తారు ఈ మాసంలో వీళ్ళు. అనుకునే ప్రయాణాలు ఏంటంటే శుక్రుడు వృశ్చిక రాశిలో మారినప్పుడు వీళ్ళకి ఆ కాస్త క్షేత్ర దర్శనం అనేది ఉంది వీళ్ళకి. అయితే చాలా మంది ఏంటంటే హాలిడేస్ వస్తే వాళ్ళ రోజున క్షేత్రాలకు వెళ్ళే వాళ్ళకంటే విహారయాత్రకు వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో విహారయాత్రలు వెళ్ళకూడదు. విహారయాత్రలు వెళ్తే అనారోగ్య సమస్య వచ్చేది అవకాశం ఉంది. ఫుడ్ పాయిజన్స్, ఎందుకంటే మనం ఇందాక అనుకున్నట్టు ఫుడ్ బిజినెస్ వాళ్ళకి బాగాలేదు కాస్త. సో వాళ్ళకి ఫుడ్ బాగాలేదు, బిజినెస్ వాళ్ళకి బాగాలేదు అంటే వీళ్ళు చేసిన ఫుడ్ తయారైన ఫుడ్ పాడవడము, పట్టుకెళ్ళినప్పుడు దారిలో ఏదో ఇబ్బంది పడ్డము, అక్కడి నుంచి ఏదో డిస్కషన్స్ రావడము, ఇవి జరుగుతాయి. తర్వాత వీళ్ళకి వీళ్ళు ఏదైనా తింటే వీళ్ళకి అనారోగ్య సమస్య వచ్చే అవకాశం, ఫుడ్ పాయిజన్స్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఉంది. కానీ విహారయాత్రకి వెళ్తే ఖచ్చితంగా మనం బయట తింటాం కదా, దానివల్ల ఇబ్బంది పడతాం. తర్వాత చతుర్థ స్థానంలో రాహు ఎప్పుడైతే వీళ్ళకి ఉందో, అంటే రాహు ఎప్పటి నుంచి ఉన్నారు అక్కడే, కాకపోతే ఈ మాసంలో వీళ్ళకి తోడు కుజుడు, రాహు ప్లస్ కుజుడు ఇద్దరు రెండు మిక్స్ మిక్స్ అయినప్పుడు ఆ ఎనర్జీస్ కొంచెం పవర్ఫుల్గా పనిచేస్తాయి. దానివల్ల కొంచెం ఇబ్బంది పడతారు. అందువల్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. తీర్థయాత్రకు వెళ్తే పుణ్యం వస్తుంది, విహారయాత్రకు వెళ్తే కాస్త ఇబ్బంది పడతారు. సో ఆలోచించి వెళ్ళండి.
వివాహ సంబంధ ప్రయత్నాలు చేస్తే కనుక ఫలించే అవకాశం ఉందంటారు ఈ మాసంలో?
ఈ మాసంలో అంత అనుకూలంగా లేదు వీళ్ళకి. అందుకే నేను వివాహం గురించి మాట్లాడలేదు, చెప్పలేదు. ఎందుకంటే వివాహ విషయాల్లో అంత అంత అనుకూలంగా ఏం అనిపించట్లేదు. ఒకవేళ చేసుకున్న మాయ మాయలో పడడం, మోస జరగడం జరుగుతుంది. అంటే అమ్మాయి తరఫున వాళ్ళు కానీ అబ్బాయి తరఫున వాళ్ళు కానీ ఏదో ఒక ఇబ్బంది పడి గొడవ పడడం అవి జరుగుతాయి. అష్టమ స్థానం కుజుడు, చతుర్థ స్థానంలో కుజుడు ఎప్పుడు కొన్నా సంబంధ బాంధవ్యాల మధ్య ఇబ్బంది పడతారు. అది జాగ్రత్తగా ఉండాలి.
మేడం, ఈ మాసంలో ధనుసు రాశి వారికి విదేశీ ప్రయాణానికి ఏమైనా ఆస్కారం ఉందంటారా?
విదేశీ ప్రయాణం అంటే విద్యార్థులకు ఉంది. ఇప్పుడు విదేశాలకు వెళ్ళి విద్యార్థులు చదువుకుందాం అనుకున్న వాళ్ళకి బాగుంది. విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే లాభస్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు వీళ్ళకి అన్ని అనుకూలంగా ఉంది. కానీ ఆయన మళ్ళీ అక్టోబర్ పదకొండు పన్నెండు తర్వాత మారిపోతున్నాడు. అప్పుడు మళ్ళీ వ్యయ స్థానంలో శుక్రుడు అన్నప్పటికీ కొంచెం వెళ్ళడము, అక్కడ ఏదో ఒక మాయలో పడ్డము, ఇబ్బంది పడ్డము అనేది జరుగుతూ ఉంటుంది. సో మంచి దొరక మంచిగా లైఫ్ వీళ్ళతో ఉండే స్నేహితులు కానీ రూమ్మేట్స్ కానీ మంచి వాళ్ళు దొరకపోవడము, వాళ్ళ వల్ల వీళ్ళు చెడు సావాసాలు చెడు అలవాట్లు అలవా అయ్యే అవకాశం కానీ బాగా ఉంది. ఎందుకంటే చతుర్థ స్థానంలో రాహు, ట్వెల్త్ హౌస్ శుక్రుడు. దీనివల్ల ఏంటంటే అన్ని కంఫర్ట్స్ కావాలనుకుని దానికి ఏదో చాలా జనరల్గా అనిపిస్తుంది మనకి. ఇక్కడ నుంచి మనం ఇంకో ప్లేస్కి వెళ్ళగానే అది కొత్త ప్లేస్, కొత్త వాతావరణం, కొత్త మనుషులు, కొత్త రకాల అభిరుచులు, రుచులు అన్ని ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. అలా అలవాటు చేసుకున్నప్పుడు ఇబ్బంది పడతారు. అలా కాకుండా ఇంట్లో ఏవైతే ఫార్మాట్ చెప్పారో, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఏవైతే చెప్పారో ఆ విషయాలు మైండ్లో పెట్టుకొని వాళ్ళు ఆ విధంగా అక్కడ ఉండగలిగితే ఈ ప్రభావం ఏమి ఉండదు అండి. తర్వాత మనం చెప్పే ప్రతి ఫలితాలు కూడా ఏంటంటే గోచార ఫలితాలు ఇవి. సో గోచారంలో ఉండే జరిగే విషయాలు ఎప్పుడు కూడా ఏంటంటే మన జన్మజాతకంలో దశ అంతర్దశలు ఏం నడుస్తూ చూసుకోవాలి. So time of birth, date of birth తెలియని వాళ్ళకి గోచార ఫలితాలు చూసుకుంటాం. అప్పుడు ఈ గోచార ఫలితాలు ఎలా పనిచేస్తాయి వాళ్ళకంటే యాభై శాతం పనిచేస్తాయి. మిగతా యాభై శాతం వాళ్ళు చేసుకున్న పని, అంటే వాళ్ళు చేసుకున్న నియమ నియమాలు, వాళ్ళు పెట్టుకున్న నియమాలు, ఒక సాంప్ర అంటే పద్ధతిగా ఉండడము, సాంప్రదాయంగా ఉండడము, దైవారాధన చేయడము, పెద్దవాళ్ళకి చెప్పిన మాట వినడము, ఇవి చేయడం వల్ల ఏ విషయమైనా వీళ్ళకి అనుకూలంగా మారుతుంది. కానీ ఓన్లీ గ్రహస్థితి గ్రహాల వల్లే ఇది ఇలా జరుగుతుంది అంటే ఇది ఇలాగే జరుగుతుంది అని ఉండదు. సో మనం సహజంగా ప్రతిరోజు ప్రతినిత్యం దైవారాధన చేసి బయటకు వెళ్ళాం అనుకోండి, ఆ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది మనకి రోజంతా పనిచేస్తుంది. దైవం కాస్త పూజ ఎక్కువ చేసి వెళ్ళాం అనుకోండి ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది,
ఈ యాభై శాతంతో పాటు దైవ దైవ బలం కూడా తోడైతే.
ఎక్కువగా ఉండాలి, బలంగా ఉండాలి. సో అలా బలంగా ఉన్నప్పుడే ఖచ్చితమైన ఫలితాలు అందుకోవచ్చు. సో ధనుసు రాశి వాళ్ళు ఈ మాసంలో ఎక్కువ వీళ్ళు ఏం చేయాలంటే దుర్గాదేవి ఆరాధన, ఎక్కువ దుర్గాదేవి ఆరాధన, లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తరము, ప్రతి శుక్రవారము లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళడం, అక్కడ అష్టోత్తరము, అక్కడ అమ్మవారికి స్వామివారికి చేసే కార్యక్రమాలు ఏవైతే కైంకర్యాలు ఉన్నాయో అవి చేయించుకోవడం అండి. ఆ గుళ్ళో ప్రసాదం పంచడము, అంటే వీళ్ళ చేతి తీసుకు వీళ్ళ చేతితో తీసుకెళ్తే బెటర్ వాళ్ళు అక్కడ, కానీ వీళ్ళ చేతితో ప్రసాదం పంచవచ్చు, లడ్డూలు కానీ తీసుకెళ్ళి పట్టి పట్టి పంచవచ్చు. అలా పంచడం వల్ల కొంచెం అనుకూలంగా ఉంది. తర్వాత అనారోగ్య సమస్య అనేది కాస్త ఉందని చెప్తాను కదా, వీళ్ళు ప్రతిరోజు ఇంట్లో సూర్యోదయం పూర్వమే నిద్ర లేచి సూర్య భగవానికి ఒక గ్లాస్ నీళ్ళు కానీ ఒక చెంబు నీళ్ళు కానీ సూర్య భగవాన్ ఎదురుగా నించొని ఆయనకి నమస్కారం చేస్తూ ఆ నీళ్లు అర్ఘ్యంగా ఆయనకు వదలాలి. అలా వదలడం వల్ల అనారోగ్య సమస్య రాకుండా ఉంటుంది. తర్వాత కోర్టు సంబంధించిన వ్యవహారాలు, కోర్టు సంబంధించిన కేసులో ఉన్న ఇబ్బందులు ఉన్న వాళ్ళకంతా ఈ మాసంలో కాస్త రవి కన్యారాశిలో ఉన్నంత వరకు వీళ్ళకి అనుకూలంగా ఉంది. రవి కాస్త పదహారో తారీఖు నుంచి మారిపోతాడు, మారిన తర్వాత వాళ్ళకి కొంచెం ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. అందుకని కొంచెం చేసుకున్న ఏదైనా కోర్టు సంబంధించిన విషయాలు ఉంటే అది ముందు First week second week complete చేసుకోవాలి. థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ అంటే అది వాయిదా వేసేయాలి. అప్పుడు వీళ్ళకి అనుకూలంగా మారుతుంది.
సంతానం లేక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, అటువంటి వారి పరిస్థితి ఈ మాసంలో ఎలా ఉందంటారు?
సంతాన యోగం బాగుంది ఖచ్చితంగా. లాభస్థానంలో శుక్రుడు కనుక వీళ్ళకి అందమైన సంతానాన్ని, యోగమైన సంతానం, యోగ్యం వాళ్ళని అనే సంతాన భాగ్యం కలుగుతుంది ఖచ్చితంగా. అంటే మంచి సత్సంతానం, అంటే పిల్లలు పుడితే దేశానికి ఉపయోగపడతారు అంటారు, ఇంటికి ఉపయోగపడాలి, దేశానికి ఉపయోగపడాలి. అలాంటి సంతానం కలిగే అవకాశం ఈ మాసంలో వీళ్ళకి ఉంది చక్కగా.
ధనుసు రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు శుభ ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
మనం ఇందాక మనం అనుకున్నాం కదా, దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోవడము, తర్వాత లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తరం చేసుకోవడం, ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళడము, లక్ష్మీ నారాయణల అష్టోత్తరాలు చేయించడం, పూజ చేయించడం, అర్చన చేయించడము, ప్రసాదాలు నైవేద్యం ఇవ్వడము, ఇది విధంగా చేయడము.
ఆరాధన.
ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు దీపారాధన చేసి చక్కగా దేవ దేవ దేవారాధన ఏదో ఒక నామస్మరణ చేసుకుంటూ బయటకు వెళ్ళడం అనేది చాలా శుభ ఫలితాలు ఇస్తుంది.
అక్టోబర్ నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.